Hi friends, welcome to Abbu Fishing Tackles. ఇవాళ మనకి మిషన్కి లైన్ ఎక్కించుకునే విధానం అనేది ఎలాగైనా చూపిస్తాను. ఫస్ట్ మనం హ్యాండిల్తో పట్టుకుంటాం కదా ఈ పార్ట్, ఈ పార్ట్ వరకు ఇది పెట్టుకోవాలి. ఫ్రంట్ పార్ట్ అవసరం లేదు మనకి లైన్ ఎక్కించుకునేటప్పుడు. ఈ ఫ్రంట్ ఈ ఫ్రంట్ రింగ్లోంచి ఫస్ట్ రింగ్లోంచి ఇది ఒకటి తీసుకోవాలి. దీనికి చిన్న ముడి ఒకటి వేయాలి, చిన్న ముడి జారకుండా అనమాట. ఇది కొంచెం నీట్గా చూపిస్తాను స్లోగా. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇలాగా ఒక్కసారి నాటేసుకోవాలి. ఇది నాటేసుకొని మళ్ళీ ఇలా పట్టుకొని ఒకసారి ఇది ఇలా పట్టుకుని ఇలా ఒక్కసారి నాటేసుకోవాలి. ఇంకా జారుముడి పడిద్ది అనమాట. ఇది జారుముడి అంటారు ఇది. దీన్ని రెండు ఒక్కసారి ఒక్క రింగ్ చేసుకోవాలి ఇలాగా. రెండు అయింది. ఇప్పుడు ఇప్పుడు లాగితే ఇలా ఇలా టైట్ అయ్యిద్ది అనమాట. అప్పుడు లూజ్ అవ్వదు. సింగిల్ వేస్తే లూజ్ అయిపోద్ది, డబుల్ అయితే మటుకు ఇలా వేయాలి. ఓకే, ఇప్పుడు ఇది టైట్ చేస్తే మళ్ళీ రాదు ఫ్రెండ్స్ ఇది. ఓకే, అయిపోయింది ఇది. ఇప్పుడు అన్న ఒకసారి ఇది ఇలా పట్టుకో, మీరు పట్టుకున్నాను కదా, మీరు లైన్ పట్టుకోవాలన్నా లైన్ కొంచెం టైట్లో పట్టు, గుడ్డతో పట్టుకో, క్లాత్తో టైట్ చేసి పట్టుకొని లైన్ ఎక్కించుకోవాలి ఫ్రెండ్స్. ఇది చూడండి ఒకసారి, డ్రాగ్ ఖచ్చితంగా లూజ్ ఉండాలి, డ్రాగ్ ఖచ్చితంగా లూజ్ ఉండాలి. ఎందుకంటే అందరూ చాలామంది తీసుకున్న వాళ్ళు అన్న పైకి కిందకి లైను పైన ఎక్కుతుంది కింద తక్కువ ఎక్కుతుంది అంటున్నారు. దానికోసం అన్నమాట ఇది మెయిన్. అసలు చూడండి ఒకసారి, ఇది పైకి కింద కరెక్ట్గా ఎక్కేటట్టు ఇక్కడ మనం డ్రాగ్ లూజ్ చేసుకుని టైట్ చేసుకుని ఇలా ఎక్కించుకోవాలి. కొంచెం టైట్ పట్టుకోండి, కొంచెం నువ్వు టైట్ పట్టుకోవాలి, టైట్గా ఎక్కించుకోవాలి లైన్ అనేది ఎప్పుడు. చూడండి ఒకసారి, ఇది కిందకి పైకి కరెక్ట్గా ఎక్కుతుంది, కిందకి పైకి అలా ఎక్కాలన్నమాట. ఇప్పుడు చూడండి క్లియర్గా కనిపిస్తుంది. తర్వాత మనం లాస్ట్లో మనం వాడుకునేటప్పుడు డ్రాగ్ టైట్ చేసేసుకుని వదిలేసుకుంటే ఇంకా ఎప్పుడు అలా వదిలేసుకోవచ్చు. ప్రస్తుతానికి మనకు లైన్ ఎక్కించేటప్పుడు ఇలాగే ఎక్కియాలి. కొంచెం టైట్ పట్టుకోవాలన్నమాట. అలా పట్టుకో గట్టిగా, ఎంత టైట్గా ఎక్కిస్తే అంత మంచిది ఫ్రెండ్స్. డ్రాగ్ లూజ్ మీద కొంచెం వైర్ టైట్ మీద ఎక్కించుకుంటే చాలా మంచిది. సార్ కింద ఉన్న కౌంటర్ కూడా కౌంటర్ కౌంటర్ సార్ చూసుకోండి, ఇది కిందకి పైకి కరెక్ట్గా ఎక్కాలి ఇది. ఇంకోటి ఏంటంటే మిషన్కి ప్రతి ఒక్కరికి ఇక్కడ దాకా ఎక్కించేస్తున్నారు, అన్న ఇసిరితే చిక్కు పడుతుంది అంటున్నారు. ఈ ఎడ్జి ఉంది కదా, ఈ ఎడ్జి వరకు ఎక్కియాలి, అంతకు మించి ఎక్కకూడదు. ఆ ఎడ్జికి కూడా ఒక కొంచెం కొంచెం తక్కువ ఎక్కించుకుంటే మీకు మీకు చాలా మంచిది అనమాట. ఇసిరినప్పుడు చిక్కు అనేది పడదు. నా మీరు టైట్ పెట్టుకోండి కొంచెం. చాలు. మీరు ఇలా లూజ్ మీద కానీ ఎక్కించు ఎక్కించుకున్నా కానీ పైకి ఎక్కుతుందన్నా కింద ఎక్కట్లేదు అంటే అది మిషన్లో ఒక చిన్న కంప్లైంట్ ఉంటుంది. తీసుకురండి, నేను చూసి పెడతాను ఏదన్నా కానీ, ఏ మిషన్ అయినా కానీ. చూడండి ఒకసారి, ఇది కరెక్ట్గా ఎక్కింది. ఇది ఒకసారి లైన్ కూడా మనం ప్రెస్ చేసుకొని చూసుకోవాలి, లూజ్ ఏమైనా ఉందేమో. టైట్గా ఎక్కించుకున్నప్పుడు ఇలా లూజ్ రాదు, అదే లూజ్ మీద ఎక్కించుకుంటే ఖచ్చితంగా వస్తుంది. ఈ బ్రదర్కి ఇంకోటి ఏంటంటే కొరమేన్కి ఫ్రంట్ not వేసిమ్మన్నారు, అది కూడా ఒకసారి వేసిస్తాను. ఫ్రంట్ not అనేది డబుల్ వేసుకోవాలన్నమాట కొరమేన్కి.
మినిమం ఎయిట్ నైన్ ఇంచెస్ తీసుకోండి. ఎయిట్ నైన్ ఇంచెస్ సరిపోతుంది, లేదా టెన్ ఇంచెస్ అయినా. ఇది ఒకసారి ఇలా లైన్ తీసుకొని దీంట్లోంచి మూడు సార్లు, ఒకటి రెండు మూడు అయిపోయింది. ఇది పట్టుకుని ఇలాగా ఇక్కడ ఈ చేతితో టైట్ పట్టుకుని ఇలా లాగితే టైట్ అయింది. ఓకే, ఈ ముడి పడుతుంది అనమాట. ఈ ముడి పడితే ఇంక రాదు ఇంకా అది. ఓకే, నెక్స్ట్ ఇంకోటి రెండు మూడు, ఇంకోటి ఇంకో రెండు మూడు నాట్లు వేసుకుంటే కొరమైన నోట్లో పళ్ళుకి ఈ ఆపుద్ది అనమాట రెండు లైన్లు ఇవి. ఇంకోటి కూడా వేసుకోవాలి. లేదనుకుంటే క్లిప్ కట్టుకునే వాళ్ళకైతే మటుకు డైరెక్ట్గా ఇక్కడ క్లిప్ కట్టేసుకోవచ్చు. లేదన్నా మేము క్లిప్పు కట్టమన్నా దీంట్లోంచి రింగ్లోంచి వెనక్కి లాగేస్తాం అనుకుంటే మటుకు ఎప్పటికప్పుడు రిమూవ్ చేసుకునే వాళ్ళ మటుకు ఇంకొంచెం నాట్ వేసుకోవాలి. ఇక్కడ నుంచి రెండు నాట్లు వేసే ఇక్కడ ఇంకో నాటు క్లిప్పు రిమూవ్ చేసుకునే వాళ్ళు అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. లేదు అన్న ఇక్కడ నుంచి డైరెక్ట్గా మేము క్లిప్ కట్టేసుకుంటామన్నా అనుకుంటే రెండు నాట్లు సరిపోతాయి, మూడో నాటు కట్టకుండా క్లిప్ కట్టుకోండి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thank you.